సో జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటనకు సంబంధించి గతంలోనే అంటే కాకాణ గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించడానికి రావాలనుకున్నప్పుడు హెలిప్యాడ్లో హెలిప్యాడ్ విషయంలో మేము ఒక ప్రైవేట్ ల్యాండ్స్ సూచించినా కూడా వాటిల్ని ఇవ్వకుండా ఎక్కడో మారుమూలు ఉన్నటువంటి ఒక ప్రాంతాన్ని ఒక అడవి లాంటి ప్రాంతాన్ని అదేవిధంగా జన సంచారం లేనటువంటి ఒక ప్రాంతాన్ని వాళ్ళు సూచించడం కూడా జరిగింది సో దాన్ని చేయించడం సాధ్యం కాదని కూడా ఆ రోజు ప్రోగ్రాం కూడా రద్దు చేసుకోవడం కూడా జరిగింది అంటే వాళ్ళు కేవలం ఇరవై నాలుగు గంటల ముందు మాత్రమే మనకు ఆ స్థలాన్ని కూడా చూపించారు అయితే ఆ తర్వాత నల్లపెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద దారుణమైనటువంటి దాడి జరగడం ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకంగా నెల్లూరు జిల్లాలో ఎప్పుడు కూడా ఎక్కడ కూడా చూడాల అలా ఇంటి మీదకు వచ్చి దాడి చేసి మనుషుల్ని చంపాలని వచ్చినటువంటి ప్రయత్నం అత్యంత బాధాకరం మరి ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రేపు ముప్పై ఒకటో తేదీ రావాలనుకోవడం దానికి సంబంధించి హెలిప్యాడ్ విషయంలో కూడా మేము కాంప్రమైజ్ అయ్యి ఏదైతే వాళ్ళు ఒక అడవి లాంటి ప్రాంతాన్ని సూచించినారో దాన్నే తీసుకొని నాలుగు రోజుల నుంచి అక్కడ రోడ్స్ కానీ హెలిప్యాడ్ కానీ అన్నీ ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాం అయితే ఈ క్రమంలో మూడు రోజుల నుంచి మన అధికారులు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అసలు ఎక్కడ సాధ్యం కానటువంటి ఆంక్షలు ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా మనం వినని చూడకూడనటువంటి ఆంక్షలు పెడతా ఉన్నారు ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఎవరు ఉండకూడదని అదేవిధంగా ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర అయితే అసలు ఎక్కడ కూడా ఒక్క మనిషికి కూడా మేము పర్మిషన్ ఇవ్వమన్నట్టుగా వాళ్ళు అసలు మొబిలైజేషన్కి మేము పర్మిషన్ ఇవ్వమని దాన్ని అంతా కూడా ఫ్రీ జోన్ చేయాలా ఎవరు కూడా అక్కడ తిరగడానికి కూడా లేదని సో ఇలాంటి ఆంక్షలు పెడుతూ జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాన్ని అడ్డుకునేదానికి ఈ అధికారులు ప్రయత్నిస్తూ వస్తూ ఉన్నారు అయితే నిన్నటి నుంచి ప్రతి లీడర్ని కూడా సుమారుగా సిటీ నియోజకవర్గం నుంచి అయితే ఒక మూడు వందలు మొత్తం జిల్లా నుంచి కనుకైతే మూడు వేల మంది దాకా ప్రస్తుతానికి ఇప్పటిదాకా నోటీసులు ఇష్యూ చేస్తున్నారని ఆ నోటీసులు ఏం చెప్తా ఉన్నారు మీరు జగన్మోహన్ రెడ్డి కార్యక్రమానికి హాజరు కాకూడదు అనే మాట చెప్తా ఉన్నారు అసలు వీళ్ళకి ఎవరిచ్చినా ఈ అధికారం ఎవరు ఎవరు ఎందుకు రాకుండా ఉండగలగల ఒక లీడర్ వస్తా ఉన్నప్పుడు మా స్టేట్ లీడర్ భారతదేశంలోనే అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు వస్తూ ఉన్నప్పుడు ఆయన చూడడానికి రైట్ లేదా దానికి మీరు పర్మిషన్ ఇవ్వాలన్నా ఎవరన్నా ఉగ్రవాదులా మేమేమన్నా లేకుంటే అంటే వీసా తీసుకొని రావాలన్నా మీ దగ్గర పర్మిషన్స్ తీసుకొని రావాలన్నా జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికైనా సో ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు నెల్లూరు జిల్లాలో చూపిస్తూ ఉన్నారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తున్నటువంటి రాక్షస పాలనలో భాగంగానే ఈరోజు నెల్లూరు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనను అడ్డుకోవడానికి కానీ ఈ సందర్భంగా వీళ్ళు చేస్తున్నటువంటి ప్రవర్తన ఇంత బాధాకరంగా కూడా ఉంది దీనికి సంబంధించి పెద్దలు వైఎస్ఆర్సిపి సీనియర్ నాయకులు సతీష్ రెడ్డి గారు కానీ ఈరోజు ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా గమనించడానికి కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా చూసి దానికి సంబంధించి సొల్యూషన్ ఇవ్వడానికి అలానే జంకే వెంకటరెడ్డి గారు మా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ అబ్జర్వర్ అలానే లేల్ అప్పిరెడ్డి గారు పార్టీ వ్యవహారాలన్నీ కూడా ఆయనే చూసుకుంటారు ఆయన కానీ వీరందరూ కూడా వచ్చి మాతో ఈ కార్యక్రమం సజావుగా జరగడానికి ఎక్కడ ఇబ్బంది లేకుండా చూడడానికి వారందరూ కూడా రావడం చాలా సంతోషంగా ఉంది